బిజినెస్. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఐజీఎల్, యూనియన్ బ్యాంక్ షేర్లు లాభాల్లో ఉన్నాయి. వేదాంత, రిలయన్స్, హెచ్సిఎల్ టెక్ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్ కి సంబంధించి పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయొచ్చు. ముందుగా అయితే వారితో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Sir ముందైతే ఒక కాలర్ ఉన్నారండి. కాల్ తీసుకున్న తర్వాత మనం డిస్కస్ చేద్దామండి. కాల్ తీసుకుంటున్నాను ఫస్ట్. సుభాష్ గారు తిరుపతి నుంచి. సుభాష్ గారు
గుడ్ మార్నింగ్ అండి రాజేంద్ర గారు.
గుడ్ మార్నింగ్.
Gravita India and H D F C Bank entry level చెప్తారండి.
యా, గ్రావిటా మనం చూస్తే కనుక ఇప్పుడే కొంచెం కన్సాలిడేషన్ నుంచి బయటకు వస్తున్న నేమ్ అండి ఇది. So last couple of days గా ఒక రేంజ్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తుంది థర్టీన్ ఎయిటీ నుంచి టూ వన్ సెవెన్ జీరో మధ్యలో. So probably this should be the good entry point ఇక్కడ, ఎందుకంటే స్వింగ్ లో మనం చూస్తే సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ దగ్గర ఉంది and eighteen twenty eight current market price ఉంది. సో ప్రాబ్లీ ఇంకో హండ్రెడ్ రూపీస్ డిప్ అనుకొని two three price points you should choose. So one year time frame లో it's a very good entry point. And మీకు ఈజీగా అప్ సైడ్ వచ్చినప్పుడు ట్వంటీ త్రీ థర్టీ సిక్స్ దాకా కూడా వచ్చే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఎస్ఐపి మోడ్ లో you should invest అండి, ఎందుకంటే ఇది ఏప్రిల్లోనే ఒక ఆల్ టైమ్ హై క్రియేట్ అవటం చూసాం నైన్టీన్ సెవెంటీ ఎయిట్. సో అక్కడి నుంచి ఒక కన్సాలిడేషన్ రేంజ్ లో ఉంది. వన్ గుడ్ థింగ్ ఏంటంటే దీనిలో గ్యాప్ ఫార్మేషన్ ఒకటి ఉంది మనకి ఫిఫ్టీన్త్ మార్చ్ ఏప్రిల్ రోజు గ్యాప్ లో చూస్తే కనుక one eight two zero and one eight five five. So ఆ గ్యాప్ అనేది ఒక మేజర్ సపోర్ట్ గా ఉంటుంది, అంటే ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ సెవెంటీ రూపీస్ కింద సపోర్ట్ ఉంటుంది. అఫ్ కోర్స్ మార్కెట్ కరెక్ట్ అయితే కనుక ఇది ఈజీగా ఆ రేట్కి వచ్చే ఛాన్స్ ఉంది eighteen twenty. So definitely I should do S I P and eighteen twenty వచ్చేసరికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో I should be fully invested.
Right sir, మరో కాల్ ఉన్నారు భాస్కర్ రెడ్డి గారు. భాస్కర్ రెడ్డి గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Yes Bank twenty two eighteen paisa దగ్గర తీసుకున్నాము, ఫిఫ్టీన్ థౌసండ్ షేర్స్. అది అప్ అవుతుందా డౌన్ అవుతుందా అనేసి కొంచెం తెలియజేయగలరా?
యా, యాజ్ ఆఫ్ now అయితే అప్ ట్రెండ్ లో ఉన్న నేమ్ అండి. మనందరికి తెలిసిన న్యూసే, వన్ జపనీస్ బ్యాంక్ ఏదైతే ఉందో దీనిలో బిగ్ స్టేక్ తీసుకుంటారని వార్తలు రావడం తోటి ఆల్రెడీ ఫ్యాక్టర్ అయిపోయిందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఎయిటీన్ రూపీస్ నుంచి probably twenty one ninety five twenty two. So మీరు కొన్న ప్రైస్ ఇక్కడే ఉందండి, it's not cheap, ఎందుకంటే లాస్ట్ త్రీ మంత్స్ లో సిక్స్టీన్ రూపీస్ దాకా కూడా లో రావటం చేసాం and up side twenty four half దగ్గర క్యాప్ అయి ఉంది. సో మీ పొజిషన్ కి రిస్క్ రివార్డ్ అనేది డెఫినెట్లీ ఫేవరబుల్ గా లేదు. ఒకసారి ఆ ఈవెంట్ అయిపోయింది, బ్యాంక్ వాళ్ళ స్టేక్ తీసేసుకున్నారంటే కనుక మళ్ళీ ఇది ఈజీగా నైన్టీన్ నైన్టీన్ హాఫ్ దాకా ఫిజిల్ అవుట్ అయిపోతుంది. సో నా సజెషన్ అయితే probably should sell fifty percent of the quantity and balance fifty కూడా మీకు ట్వంటీ కింద క్లోజింగ్ బేసిస్ లో స్టాప్ లాస్ సజెస్ట్ చేస్తాను. And twenty four forty twenty five వచ్చినప్పుడు ఈ should be yes bank నుంచి మొత్తం ఎగ్జిట్ అవ్వమని చార్ట్స్ పరంగా సూచిస్తున్నాయి.
రైట్ సార్. రాజేంద్ర గారు, మనం చూసుకున్నట్లయితే ముగిసిన మే నెలలో మార్కెట్లో భారీ కన్సోలిడేషన్ కనిపించింది. నిఫ్టీ కేవలం నాలుగు వందల పాయింట్ల ఓలా వోలటాలిటీ మాత్రమే చూపించింది. జూన్ నెలలో మార్కెట్ ఎలా కదులుతుంది అంటే ఏం చెప్తారు?
సి మనకి ఏప్రిల్లో ఎప్పుడైతే ట్రంప్ టారిఫ్స్ ఇంపోజ్ చేశారో ఏప్రిల్ సెవెంత్ అండి ప్రిసైస్లీ, ఆ రోజు మనం twenty one thousand seven hundred దగ్గర బాటమ్ అవుట్ అవడం చేసాం. సో అక్కడి నుంచి మనం చూస్తే కనుక phenomenal rally within April ending లోనే close to twenty four thousand five hundred twenty five thousand కూడా వచ్చేయడం చేసాం. ఎప్పుడైతే త్రీ థౌసండ్ పాయింట్స్ మూవ్ ఉంటుందో డెఫినెట్లీ హైయర్ హైస్ ఫార్మేషన్ తప్ప ఒక రన్ అవే ర్యాలీ అయితే డెఫినెట్లీ కనపడదు, ఉండదు కూడా. సో నా ఉద్దేశంలో జూన్ కూడా ప్రాబ్లీ కన్సాలిడేషన్ మంత్ గానే మనం పరిగణించవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే twenty five thousand two thirty four ఏదైతే ప్రీవియస్ స్వింగ్ హై ఉందో వీక్లీ చార్ట్స్ లో అది క్రాస్ అయింది అంటే కనుక ఒక న్యూ హైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది అక్కడి నుంచి జూన్ లోనే కాకపోయినా రానున్న రోజుల్లో. బట్ డౌన్ సైడ్ మాత్రం డెఫినెట్లీ సపోర్ట్ పాయింట్ మనకి గ్యాప్ అనేది ఏదైతే నైన్త్ మే రోజు క్రియేట్ అయిందో ఆ గ్యాప్ అనేది ఒక మేజర్ సపోర్ట్ గా ఉంటుంది. సో ఆ గ్యాప్ లో చూస్తే కనుక twenty four thousand three seventy eight అంటే ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ కింద సపోర్ట్ ఉంది. And twenty four thousand one sixty four, so అది మొత్తం కూడా సపోర్ట్ పాయింట్ గా చూస్తాం మనం. బట్ ఏదైనప్పటికీ యాజ్ ఆఫ్ now అయితే కొంచెం వీక్నెస్ ఎగ్జిబిట్ చేస్తుంది. సో ఈ స్టేజ్ లో I think dips లో ఉంటేనే it's a good advantage. But twenty four thousand four hundred కింద స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి as of now. Similarly bank Nifty మనం చూస్తే కనుక ప్రాబ్లీ ఈ ఈ ఇండస్ట్రీస్ కూడా మనకి ఏప్రిల్లోనే టాప్ అవుట్ అయిపోవటం చూసాం. ఫార్టీ నైన్ థౌసండ్ నుంచి fifty six thousand, so seven thousand points ఎప్పుడైతే పెరుగుతుందో లాస్ట్ మంత్ మొత్తం కూడా ఒక two thousand three thousand points variation లోనే మనకి ఎక్కువ మూవ్మెంట్ అవటం చూసాం. So I think even bank Nifty కూడా ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో fifty six thousand one hundred దాటితేనే నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ ఉంది. బట్ సిమిలర్లీ నిఫ్టీలో ఏదైతే గ్యాప్ ఉందో fifty three thousand four eighty and fifty fifty three thousand four eighty నుంచి fifty three thousand three hundred మధ్యలో ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది ఈవెన్ బ్యాంక్ నిఫ్టీకి. So it's very far, so two thousand points కిందే సపోర్ట్ ఉంది కాబట్టి యాజ్ ఆఫ్ నో అవాయిడ్ చేయాలి. మేబీ థౌసండ్ పాయింట్స్ లాంటి కరెక్షన్ వస్తే అప్పుడు బ్యాంక్ నిఫ్టీలో లాంగ్ పొజిషన్స్ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో రెండు ఇండిసెస్ కూడా as of now risk risk to reward చూస్తే కనుక డిప్స్ లో కొంటే లాంగ్ సైడ్ కి ఎక్కువ.
రాజేంద్ర గారు, సార్ వినోద్ కుమార్ గారు అడుగుతున్నారండి, Yatharth hospital five thirty five rupees లో అలాగే ఎన్టీపీసీ త్రీ సెవెంటీ రూపీస్ లో కొన్నారంట, హోల్డ్ చేయాలా లేదంటే ఎగ్జిట్ అవ్వాలా అని అడుగుతున్నారు.
I think hospitals name లో probably I think we should be with the front line అండి. సో యథార్థ హాస్పిటల్ చార్టికలీ ఓకే ఉన్నప్పటికీ దానిలో థిన్ వాల్యూమ్స్ ట్రేడ్ అవుతాయి అండ్ ప్రాబ్లీ అది వెరీ ఫ్యూ హ్యాండ్స్ లో ఉన్న ఫీల్ ఉంటుంది మనం చార్ట్స్ చూస్తే కనుక. సో దాని బదులు కిమ్స్ లో ఉంటే it's a great idea. So KIMS కానీ లేదంటే రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ ఏవైతే లిస్టెడ్ స్పేస్ లో ఉన్నాయో వాటిల్లో షిఫ్ట్ అవడం it's a great idea. And N T P C as of now కొద్ది వీక్నెస్ ఎగ్జిబిట్ చేస్తున్న నేమ్ అండి. అఫ్ కోర్స్ మీకు Six months to one year time frame ఉంటే కనుక there is no harm. And stock already four forty seven నుంచి కరెక్ట్ అవుతూ టూ నైన్టీ ఒక బేస్ అయితే ఫామ్ అయింది. సో మేబీ ఒక టూ నైన్టీ అనేది నెక్స్ట్ ఒకవేళ వస్తే కనుక that will become a great support. ఒకవేళ అక్కడికి వస్తే కనుక ఫర్దర్ గా యాడ్ కూడా చేసుకోవచ్చు. But again up side three eighty దగ్గర ఒక రెసిస్టెన్స్ ఉంది, అది దాటింది అంటే కనుక ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీన్ వెళ్ళే ఛాన్స్ ఉంది. So all in all three eighty and probably two eighty మధ్యలోనే యాజ్ ఆఫ్ now కదలాడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది ఎన్టీపీసీ.
రైట్ సార్, అలాగే సత్యనారాయణ మూర్తి గారు అడుగుతున్నారండి, ఓసీసీఎల్ ప్రజెంట్ ప్రైస్ లో బై చేయొచ్చా అని అడుగుతున్నారు.
Yeah, O C C L probably it's a very thinly traded name అనండి అనుకోవచ్చు మనం. సో ప్రాబ్లీ యావరేజ్ మనకి per day five thousand ten thousand volumes అవ్వవు and good days probably one lakh two lakhs అవుతాయి. సో మీకు లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక డెఫినెట్లీ ఎస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ కూడా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి అబౌట్ వన్ థర్టీ దాకా కూడా రావటం చేసాం ఫోర్ మంత్స్ బ్యాక్. ఒక బేస్ అయితే డెఫినెట్లీ దీనిలో కూడా ఫామ్ అయిన ఇండికేషన్ ఇస్తుంది మనకి. But again one eighty three దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. At the same time two forty six దగ్గర రెసిస్టెన్స్ పాయింట్ అనేది ఉంది. So down side of the range వస్తే కనుక definitely one should try to buy. So one eighty ఆ రేంజ్ వస్తే కనుక at the same time two forty and two sixty మధ్యలో it's a supply zone కాబట్టి అక్కడ ఎగ్జిట్ అవ్వాలి. It should be used as a trading stock ఇది, ఎందుకంటే థిన్ వాల్యూమ్స్ లో ఉంటాయి అండ్ వాలటాలిటీ కూడా ఈక్వల్లీ గుడ్ ఉంటుంది కాబట్టి.
ఓకే సార్, సిద్దిపేట నుంచి సుదర్శనాచారి గారు కాల్ చేశారు. సుదర్శనాచారి గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్ నమస్కారం సార్, నా పేరు సుదర్శనాచార్య. నాకు ఒక doubt sir, general doubt.
అడగండి అండి.
R S I R S I indicator sir, R S I indicator relative strength index ఇది ముప్పై కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి, అరవై కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి సార్? ముప్పై కన్నా తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి, అరవై కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి?
సో I think మీరు అడిగిన R S I is one of the technical parameter అండి. చార్ట్స్ మనం చూస్తున్నప్పుడు there are many many parameters. So మేము ఫాలో అయ్యేది price patterns and moving average and gaps అనేది ఎక్కువగా చూస్తుంటాం మేము. So R S I is one of the factor అండి. మీరు మీరు అన్నట్టు బిలో థర్టీ ఉంది అంటే కనుక ఓవర్ సోల్డ్ జోన్ అంటారు, and above thirty above sixty ఉంటే కనుక ఓవర్ బాట్ జోన్ అంటారు. సో మీరు ఏం చేయాలి అంటే కనుక ఎగ్జాక్ట్లీ what it indicates అండి. ఆర్ఎస్ఐ మనకి ఇండికేట్ చేసేది బిలో థర్టీ వచ్చినప్పుడు ఆర్ నియర్ టు థర్టీ వచ్చినప్పుడు బై చేయటం అనేది it's a great idea. ఎందుకంటే అక్కడ నుంచి రిస్క్ టు రివార్డ్ అనేది ఫేవరబుల్ గా ఉంటుంది, because అక్కడ ఓవర్ సోల్డ్ జోన్ అని అనుకుంటాం. సిమిలర్లీ అబౌవ్ సిక్స్టీ వచ్చినప్పుడు ఓవర్ బాట్ జోన్ అంటారు అండ్ ప్రాబ్లీ అక్కడి నుంచి అప్ సైడ్ లిమిటెడ్ అన్న ఇండికేషన్ అది. అఫ్ కోర్స్ ఇవి కరెక్ట్ అవుతాయి అనేది మనం ప్రతి స్టాక్ కి చెప్పలేం కాబట్టి generally it has proven six out of ten times correct అవుతాయి అన్న ప్రూవ్ ఉంటే కనుక definitely we should act according to the I mean R S I indicator. So above sixty should try to sell, below thirty should try to buy. Again అక్కడ కూడా ట్రేడింగ్ బెట్స్ లాగా తీసుకుంటే కనుక స్టాప్ లాసెస్ are must అండి. ఎనీ ట్రేడింగ్ ఎనీ పారామీటర్ లో మనం కొన్నా కూడా వితౌట్ స్టాప్ లాస్ ట్రేడ్ అనేది మనం డెఫినెట్లీ.